ఏం పంచాయతీ అంటారు? అలాగే koyyalagudem కూడా మంది మనకి, ఇది నాకు చూస్తే ఒక చిన్నపాటి పట్టణంలా ఉంది, కానీ ఇది మన పంచాయతీ అని చెప్తాను. ఈ రోజుకి దానికి మేజర్ పంచాయతీలా చేయబోతున్నాను. ఎందుకంటే మేజర్ పంచాయతీ చేస్తే చాలా మంచి నిధులు వస్తాయి, మంచి అభివృద్ధి సాగుద్ది. అందుకని చేస్తే ఈ లోపు మన ఎలక్షన్ వచ్చే లోపు దీన్ని మేజర్ పంచాయతీగా చేయమని, లేదంటే JanaSena వచ్చి కొయ్యలగూడాన్ని మేజర్ పంచాయతీ కాదు, చాలా బలమైన దీనిని కాదు పంచాయతీ, దానికి నగర పంచాయతీ, దీన్ని కొయ్యలగూడాన్ని ఈలోపు తెలుగుదేశం పార్టీ చేసిందా చేసింది, లేదంటే నగర పంచాయతీగా కొయ్యలగూడాన్ని JanaSena Party చేస్తుంది, మీకు మాటిస్తున్నా. అలాగే మనకి రోడ్లు ఏ మూలకెళ్ళినా సరే రోడ్లు చూస్తే ప్రాణాలు పోతా ఉన్నాయి రోడ్లు. ముఖ్యమంత్రి గారు ప్రజల్ని రోడ్లు లేకుండా చంపేసేవారు ముఖ్యమంత్రి గారు. వయసులో ఉన్న వాళ్ళని ఎన్నిముకలు కొళ్ళ కొట్టేసి ముసలి వాళ్ళని చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఒకవైపు నేను ఏదైనా మాట్లాడి ఏ గ్రామానికి వెళ్ళినా ఏ మూలకెళ్ళినా రోడ్ల గురించి మాట్లాడితే లోకేష్ గారి నుంచి ఒక ట్వీట్ వస్తుంది, మేము పద్నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు వేసాం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పద్నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు వేసాం ఏ అంటారు. ఒకసారి చెప్పండి వాళ్ళకి మనకు రోడ్లు ఎట్లా ఉన్నాయని. వాళ్ళు బస్సుల్లో వస్తున్నారు, వాళ్ళు విమానాలు దిగటం విమానాలు తిరగటం కాదు. ఒకసారి రండి, రోడ్ల మీద నడవండి. ఎందుకు నేను ప్రతి గ్రామ గ్రామం తిరుగుతున్నాను, కాలినడకన ఎందుకు వెళ్తున్నాను, ఎందుకు పోరాట యాత్ర చేస్తున్నాను అంటే ఇది నా రాష్ట్రం, నా నేల, నా భూమి, నా గ్రామం తెలియాలి నాకు. ప్రతి అణువణువు, ప్రతి మట్టి అణువు, ఇసుక రేణువు నాకు తెలియాలి. అందుకు తిరుగుతున్నాను మూల మూల మారు మూల, నాకు అర్థం కావాలని తిరుగుతున్నాను. అలాగే ముఖ్యమంత్రి అవ్వాలనుకునే వాళ్ళు ఒక్కసారి అమరావతి నుంచి కాదు ఇక్కడికి వచ్చి తిరగాలి, మొత్తం కూర్చోబెట్టి కష్టాలు తెలియాలి, కష్టాలు తెలుసుకోవాలి. ప్రాథమిక విద్యా ప్రాథమిక వైద్య కేంద్రాలకు వెళ్ళండి, ఒక్కసారి హాస్టల్స్కి వెళ్ళండి, ఆడపిల్లలు ఉండే హాస్టల్స్కి, స్కూల్స్కి వెళ్ళండి. అంటే JanaSena వస్తే కానీ ఏ ఒక్కరికి మాట్లాడరా, మీరు సమస్యలు కనిపించవా మీకు? JanaSena అడగాల మిమ్మల్ని? ఈ మధ్యన జంగారెడ్డిగూడెం వెళ్ళి బాలికల పాఠశాలకి కాంపౌండ్ వాళ్ళు లేదంటే అప్పుడు మీకు Pawan Kalyan JanaSena మాట్లాడదు, కానీ మీరు కాంపౌండ్ వాళ్ళు మీకు వెయ్యరు, మీరు మీ బాధ్యత కాదా మీకు? అందుకే చెప్తున్నాను తమ్ములారా, నేను మీకు అండగా ఉన్న పోరాటం చేద్దాం. పోతే బానిస సంఖ్యలు తప్ప ఏమీ పోవు మనకి. పోరాటం చేయండి.